అమరావతి రాజధాని నిర్మాణం కోసం చేపట్టిన ల్యాండ్ పూలింగ్ ప్రక్రియను మంత్రి నారాయణ స్థానిక ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్తో కలిసి వడ్డమాను గ్రామంలో అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలో land pooling competent authority unit కార్యాలయాన్ని ప్రారంభించిన మంత్రి గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించారు. మైనేని సత్యనారాయణ, సాయి తరుణ్, వడ్లమూడి శ్రీలక్ష్మి పలువురు రైతులు తమ భూములను పూలింగ్కు ఇచ్చేందుకు సమ్మతి తెలుపుతూ ఫారం 1 పత్రాలను మంత్రికి అందజేశారు. గతంలో మాదిరిగానే భూములిచ్చే ప్రతి రైతు కుటుంబానికి 1.5 లక్షల రూపాయల రుణమాఫీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారని ఆయన తెలిపారు. అలాగే రైతుల కౌలు పెంచేందుకు కూడా సీఎం ప్రాథమికంగా అంగీకరించినట్లు వెల్లడించారు. ప్రస్తుతం అమరావతిలో 55,000 కోట్ల రూపాయలతో పనులు వేగంగా జరుగుతున్నాయని, 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని మంత్రి ధీమా వ్యక్తం చేశారు. రైతులకు కేటాయించే ప్లాట్లలో ముందే 2 వరుసల రోడ్ల నిర్మాణం చేపడతామని, వడ్డమాను అభివృద్ధికి ప్రత్యేకంగా డిపిఆర్ సిద్ధం చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, లేదా లైట్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఏదైతే 29 గ్రామాల్లో డిపిఆర్లు తయారు చేసి శాసనసభ్యులకు ఇస్తే వారు మళ్ళీ ఆ గ్రామంలో ఉండే వాళ్ళతో మాట్లాడటం, చిన్న మార్పులు చేర్పులు చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేసి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసాము.
పోలవరం ప్రాజెక్టు సమీక్ష తర్వాత చంద్రబాబు నాయుడు డల్లా అది.
6 నెలలు అంటే వచ్చే వర్షాకాలం సీజన్ లోపల పూర్తి చేయమని ఆదేశించాం, కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఈ గ్రామంలో కూడా చేయమని అడిగారు. అయితే దానికి ఏంటంటే దీని చుట్టుపక్కల ఏదైతే ల్యాండ్ పూలింగ్ ఇస్తున్నారో దాని లెవెల్స్ అవన్నీ ఫైనల్ కావాలి. దానికి కొంత సమయం పడుతుంది, అంటే ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అది లెవెల్స్ కంప్లీట్ చేయించి అది అయిన తర్వాత ఇమీడియట్గా ఇక్కడ కూడా డిపిఆర్ చేసి శాసనసభ్యులకు ఇవ్వడం జరుగుతుంది. వారు ఇక్కడున్న గ్రామంలో వాళ్ళతో మాట్లాడి మార్పులు ఏర్పాటు చేస్తే అది చేస్తూ ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాకు ల్యాండ్స్ తీసుకుంటున్నారు. 2015 జనవరి 1 అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చింది.